దేవుని మీద ప్రమాణం చేసి దేవుని ఎదుట ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను అంతా నిజమే చెప్తా అబద్ధం చెప్తాం అబద్ధము చెప్పండి పాపమ్మ మీకు తెలుసా ఆ తెలుసు ఎలా తెలుసు మేమంతా ఒకే కులస్తున్నాం అంటే భక్త కులం భక్తులం భక్త కులమా కాదు అదో విభిచారం నిలయం అపచారం అపచారం మహాపచారం తన వృత్తినే ప్రవృత్తుని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్యము స్వామి ఆ రోజు ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన కష్టపదులు వల్లిస్తూ ఉండగా మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో తిడుగు ఆ ఇన్స్పెక్టర్ బాబు పేరు పేరు కదా బాబు శ్రీతలా దూసుకొచ్చాడు స్వామి వచ్చి ఊరుకున్నాడా ఆ అమ్మను మహాసాధ్యము సౌసన్యవతిని పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి నేను చెప్పలేదు ఏదేదో చేయబోయాడు అంటే అర్థం బలాత్కరించబోయాడు స్వామి చూస్తూ ఊరుకున్నారా ఏం చేయమంటావు నాయన ఏదైనా సహాయపడదామనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలికి వేయబడ్డాయి చెప్పు స్వామి ఒక్కసారి ఆ తల్లిని చూడండి అవమాన భారంతో తృంగిపోతున్నా ఆ తల్లిని చూడండి అబాయకత్వం కూడి కట్టుకున్న ఆ తలల్లోకి ఒక్కసారి గుచ్చు గుచ్చి చూడండి స్వామి ఆ తల్లి వెప్పిచారండి మరి ఇంతమంది భక్తులుండి ఆమె కాపాడలేకపోయారు చెప్పాను కదా నాయన వ్యవస్థ ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలని చెప్పే ఆ దృశ్యాన్ని చూడలేక ఆభారాన్ని కూడా భగవంతుడి మీదే మోపిన బయట పెడిపోయారు మరి వచ్చిన వారు పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు తప్పు నాయన ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు ఎవరి కర్మ వారిదేనని వదిలేయాలి స్వామి నేను చెప్పినవన్నీ నిజాలని మళ్లీ వేయి దేవుళ్ల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాప అమ్మను రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతు వారిని సవనీయంగా కోరుతున్నాను

పొరుగు చూస్తున్నందుకు అవును బండేనా ఉంది బండికే బండి చాలా బాగుంది మరి నీ బాలేనా నీకే మీరు చాలా బాగున్నారు కానీ బండి అక్కడ తిరుగుతా ఉంది నాకు ఇరుగ్గా ఉంటేనే చాలా ఇష్టం అవును మీరు టాప్ ప్లేసెంట్ వేస్తామా అవును ఏ తినలేదు నడివేసంలో టాప్ ప్లేస్ లో టాప్ ప్లేస్ కార్ లో పోతూ ఉంటే ఏముంది ఉష్ణ ఉష్ణ సీతరా అన్నారు అబ్బో మీ శాస్త్రాలు కూడా వచ్చా మా ఉట్టిబడ్డు నాకు నేర్పిందా ఒకటి మీరు కార్య ఎక్కడ దిగేది ఎక్కించుకుంది ఊరికే దింపడానికి కాదు రాడు కూర్చో ఈ గది చాలా కదా చాలా బాగుంది చిన్న దెబ్బ అంటావేంటి రక్తం వస్తుంటే ఉండు ఆయన తీసుకొస్తాను అరే దెబ్బ తగిలితే అలా కంగారు పడతావేంటి ఉందా ఇంతకు ముందు ఎప్పుడు తగలేదా మొదటి దెబ్బ కదా కొంచెం వంటగానే ఉంటుంది మా ఉట్టిబడ్డు వస్తున్నట్టుంది కార్లో వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది మన కానీ గుద్దేశింది ఎక్కడ కంప్లైంట్ ఇస్తాడోనని మందు రాశాను మరి అప్పుడే పంపించేసావే రెండు రోజులు పిల్లాడితో నాకేం పని రండి ఎదురు చూస్తున్నా